కోడల పిల్ల, మన ఇంటికి దిష్టి తగిలినట్టుంది. ఓ కోతి ఫోటో కొనుక్కురా, గుమ్మానికి కడదాం.
కోతి ఫోటో ఎందుకు అత్తగారు, డబ్బులు వేస్ట్. ఆల్బంలో నుండి మీదొక ఫోటో తీసి కట్టేస్తాను.
ఏమే లక్ష్మి?
అయ్యి అత్తయ్య.
ఏంటే ఇక్కడికి వచ్చాక ఆ ఇంటిని మర్చిపోయారా?
మేమెందుకు మర్చిపోతాం, ఆ ఇంట్లో మాకు భాగం వస్తుంది అయితే.
నేనంటుంది అలా కాదే.
అదంతా నాకు తెలీదు. పంచేటప్పుడు మా ఆయనకి జ్యేష్ఠ భాగం బారిస్తేనే.
కొంచెం నేను చెప్పేది వినవే.
ఆహా, బారకు ఒక బెత్త తగ్గినా ఒప్పుకోను.
అయ్యో రామ,
నేను కొలిచేది ఆ రాముణ్ణి అత్తయ్య.
తప్పమ్మా, దేవుణ్ణి అలా కొలతలు కొలకూడదు.
అలా కాదు అత్తయ్య.
ముందు ఎలాగోలాగా చంపలేసుకో. ఇప్పుడు చెప్పు.
అంటే ఇప్పటిదాకా వినపడలేదా అత్తయ్య?
ఇల్లు మారినా నువ్వు మారలేదే.
ఎందుకు మారలా? అక్కడ ఉన్నప్పుడు 7ంటికి నిద్ర లేచేదాన్ని.
మరి ఎక్కడికి వచ్చాక?
9ంటికే లేస్తున్నా.
అప్పుడు లేచి ఏం చేస్తావే?
అలారం ఆఫ్ చేస్తా.
ఆ తర్వాత
మళ్ళీ ఆన్ చేస్తా.
అంటే సోంబేరిదాని అయ్యావన్నమాట.
అమ్మా వేనా, నేను మామయ్య గారు సినిమాకి వెళ్ళొస్తాం, ఇల్లు జాగ్రత్త.
నేను వస్తాను అత్తయ్య గారు.
ఎందుకమ్మా డబ్బులు దండగా, నేను చూసొచ్చి నీకు స్టోరీ చెప్తాను కదా. ఇదిగో మేము వచ్చేసరికి టిఫిన్ రెడీ చేసి ఉంచు.
ఎందుకు అత్తయ్య గారు డబ్బులు దండగా, నేను తిని మీకు టేస్ట్ చెప్తానుగా.
ఏమైంది పర్షాన్లో కూర్చున్నావు?
అత్తమ్మకు కడుపులా ఎలుకలు తిరుగుతున్నట్లు అనిపిస్తుంది అన్నది. ఎలుకల మంది ఇచ్చిన తాగింది. 2 గంటల కనీసం లేచి thanks కూడా చెప్తలేదు.
ఏమిటో
బాగుంది. వెనకటికి నీలాంటిదే చింతకాయలను చూసి వంకర టింకరగా ఉన్నాయి ఏం కాయలు అందంట. ఏం బడాయిపోతున్నావే.
వేనా ఇలా రా.
వస్తున్నాను అత్తయ్య.
నత్తయ్య గిత్తయ్య ఏంటి, అత్తయ్య అనలేవా?
నిన్న అత్తయ్య అన్నానా? ఇప్పుడే పూజ చేసుకుని వచ్చారు, అబద్ధమాడక అత్తయ్య.
మరి ఇప్పుడేమన్నా కత్తయ్య అనలేదేటే, నన్ను కత్తయ్య అంటావా?
అయ్యో నా కర్మ కొద్దీ దొరికారు అత్తయ్య మీరు.
అదిగో మళ్ళీ ఇంకో కొత్త కోత, నన్ను రత్తయ్య అన్నావా లేదా?
అయ్యో నా రాత, అది సందత్తయ్య. మీరు తెలుగు సరిగా చదువుకోలేదా?
ఏమోలే, ఈ సందులు సమోసాలు నాకు తెలియదు గాని వెళ్ళి టీ పెట్టు.
సరే అత్తయ్య.
అబ్బా ఎంత వినసొంపుగా ఉంది, ఇప్పుడు కరెక్ట్గా అన్నావు.
ఏమైంది కోడల పిల్ల, అంత డల్గా ఉన్నావు?
ఏమీ లేదు అత్తగారు.
నన్ను అత్తను అనుకోకంట, ఓ ఫ్రెండ్ అనుకోని నీ బాధ ఏంటో నాకు చెప్పమ్మా.
ఏమీ లేదు సుశీల, మా అత్త పెట్టే టార్చర్ భరించలేకపోతున్నాను.
అత్తయ్య గారు, మీరు ఉతికిన బట్టలు ఎంత తెల్లగా ఉంటాయో, ఆ సీక్రెట్ ఏంటో నాకు చెప్పొచ్చు కదా.
ఏం లేదమ్మా, బట్టలు బండకేసి బాదేటప్పుడు మీ మామయ్య గారిని తలుచుకుంటాను, నాకేమో పూనకం వస్తుంది, బట్టలు మురికిపోద్ది.
అయితే నన్ను మీ అబ్బాయిని తలుచుకోమంటారా?
ఆ?
ఆ.
ఇదిగో కోడలి పిల్ల, ఈరోజు టిఫిన్లోకి ఏం చేస్తున్నావు? నాకేమో ఇడ్లీలంటే ఇష్టం, మీ మావయ్య గారికి దోశలు, మీ బావగారికేమో వడలు, మీ మరిదికేమో పూరీలు, మీ ఆయనకేమో పెసరట్టు. మరి నీకేమి ఇష్టం? నాకు వేరే కాపురం ఇష్టం. అయ్యో అయ్యో అయ్యో, ఇదేం చోద్యమే పిల్ల.
అత్తయ్య గారు.
ఏంటమ్మా?
వడ్డానం చేయించుకుందాం అనుకుంటున్నానండి, ఎంత ఖర్చు అవుతుంది అంటారు?
అనుకోవడానికి ఏం ఖర్చు అవుద్దమ్మా, ఎప్పుడు పడితే అప్పుడు అనుకోవచ్చు.
ఆ?